27న భారీ బహిరంగ సభ 10 లక్షల మందితో జరగబోయే సభకి మనం కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరుతూ, మరి ఈరోజు గోడ ప్రతిని ఆవిష్కరించుకున్న సందర్భంలో ఒకటే నా విన్నపం, సంగారెడ్డి 4 మండలాలు 2 పట్టణాలకు సంబంధించి మనకిచ్చిన టార్గెట్ మనం పూర్తిగా వేలాదిగా తరలి వెళ్ళాలని, దానికి కార్యకర్తలను ఎక్కడ కూడా మరవద్దని, మరి ఈరోజు రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పాలన మీద వ్యతిరేకంగా ఈరోజు ప్రజలు చాలా తీక్షణంగా మాట్లాడుతున్న విషయం మనకు తెలుసు. ఏతల రేవంత్ రెడ్డి ఈరోజు అధోగతి పాలు చేసినటువంటి మన రాష్ట్రాన్ని మరి తిరిగి మనం బాగు చేసుకునే అవసరం ఉంది. దానిగాను కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఆ రోజు జరిగే బహిరంగ సభ మరి ఢిల్లీ వరకు ఇక్కడ రాష్ట్రానికి నిద్రపట్టని పరిస్థితి ఉండాలని, ఆ రకంగా పెద్ద సంఖ్యలో మనం హాజరు కావాలని మనందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.